ఈరోజు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కార్మిక, కర్షక, రైతు చట్టాలను తీసుకొచ్చి ప్రైవేటీకరణ చేసే విధంగా చట్టాలను తీసుకొచ్చారు. దానికి అనుగుణంగా ఆ చట్టాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మరి ఈరోజు దేశవ్యాప్తంగా బీజేపీ మినహా అన్ని పార్టీలు మరి బంద్కు పిలిపించడం జరిగింది. మరి బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల్లో మరి కార్మికుల హక్కులు కాలరాసే విధంగా, రైతులకు గిట్టుబాటు ధర లేకుండా, రైతు పండించిన పంటని ఆయన అమ్ముకునే అమ్ముకునే లేదా కాకుండా మరి అంబానీ అదానికి మొత్తం అమ్ముకుంటూ దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేటీకరణ చేసుకుంటూ ఇలా సామాన్య మానవులు తిరిగే భారత రైల్వేని కూడా ఇవాళ అదానికి కట్టబెట్టడం జరిగింది. మళ్ళీ మూడోసారి కనుక బీజేపీ ప్రభుత్వం వస్తే మన మన రాష్ట్ర బాబా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కూడా మార్చే విధంగా ఈయన చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఇవాళ దేశ ప్రజలందరూ కూడా ఒకటై ఇవాళ అసంఘటిత కార్మిక సంఘాలు కూడా అందరూ రైతులు కలిపి ఇలా దేశాన్ని నిర్బంధం చేసే పరిస్థితి వచ్చినాయి. ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు మీరు చేసిన నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మరి ఇలా ఈ కార్మిక సంఘాలు పార్టీలు కూడా చేసే ధర్నాకి పూర్తి ప్రజల నుంచి పూర్తి మద్దతు వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి భద్రాచలం తెలుగుదేశం పార్టీగా మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
సిపిఐఎంఎల్ ప్రజాపంథా, సిపిఐ, సిపిఎం, తెలుగుదేశం, కాంగ్రెస్ అన్ని పార్టీలు కూడా ఇవాళ భారత్ బంద్కు పిలుపునిచ్చాయి. దేశవ్యాప్తంగా కూడా ఈ భారత్ బంద్ విజయవంతం అవుతుంది. అట్లనే ఇవాళ మోడీ ప్రభుత్వం మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ ఇవాళ మూడు చట్టాలు, నల్ల చట్టాలని రద్దు చేస్తానని చెప్పేసి మోసం చేశాడు. మతోన్మాదాన్ని పెంచి పోషిస్తున్నాడు. ఎస్మా, ఓపా చట్టాలు పెట్టి మాట్లాడే వాళ్ళ నోర్లు మూపించి వాళ్ళ మీద భయంకరమైనటువంటి చట్టాలు ఉపయోగించి జైలు పాలు చేస్తున్నాడు. ఈ మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని చెప్పేసి తర్వాత ఈ కార్మిక చట్టాలను కూడా రద్దు చేశాడు. తర్వాత పని గంటలు పెంచాడు. వీటన్నిటిని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ బంద్ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతాంగ, వ్యవసాయ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ మరి దేశవ్యాప్తంగా కార్మికులు సార్వత్రిక సమ్మె, గ్రామీణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్కు మద్దతుగా ఈరోజు భారత్ బంద్ జరుగుతూ ఉంది. అందులో భాగంగా భద్రాచలం పట్టణంలో కూడా చాలా సక్సెస్ఫుల్గా ఇవాళ బంద్ జరుగుతున్న పరిస్థితి ఉంది. వ్యాపార వర్గాలు, సంస్థలు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొంటా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు దేశంలో మరి గత పది సంవత్సరాల కాలంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ చాలా తీవ్రంగా ఇవాళ నిరంకుశత్వమైన పాలన సాగిస్తూ ఉంది. ప్రధానంగా కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలని రద్దు చేసి ఇవాళ నాలుగు కోళ్లుగా తీసుకొచ్చింది. వారికి సమ్మె చేసే హక్కు లేదు, యూనియన్లు పెట్టుకునే హక్కు లేదు, కనీస వేతనాలు అడిగేటువంటి హక్కు లేకుండా ఇవాళ చేస్తూ ఉంది. ఇది సరైనది కాదు. అదేవిధంగా రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పించండి, మాకు ఒక చట్టాన్ని తేయండి అని చెప్పేసి రైతులు మరి గతంలో ఒక సంవత్సర కాలం పాటు ఢిల్లీ పరిసర ప్రాంతాలని ముట్టడించి ఆందోళన చేస్తే మరి ఆ రోజు హామీ ఇచ్చిన ప్రభుత్వం మరి హామీ నిలబెట్టుకోలేదు. ఇవాళ మళ్ళీ మలి దఫాగా రైతులు ఆందోళన చేస్తూ ఉంటే ఢిల్లీలో ఆ రైతుల మీద ఇవాళ నిర్బంధం ప్రయోగిస్తూ ఉంది, బుల్లెట్లను ప్రయోగిస్తూ ఉంది, బాష్పాలు ప్రయోగిస్తూ ఉంది. ఈ నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగేటువంటి ఈ యొక్క బంద్లో ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొంటూ ఉన్నారు. ఈ బంద్ తర్వాత అయినా మరి ఈ ప్రభుత్వం ఈ బంద్ సందర్భంగా అయినా సరే ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలగాల, ఈ విధానాలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఇండియా కూటమి పిలుపు మేరకు భారత్ బంద్లో భాగంగా భాగస్వాములు అవటం జరిగింది. ముఖ్యంగా ఏదైతే బీజేపీ పదేళ్ల పాలనలో కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొస్తున్న నల్ల చట్టాలను రద్దు చేయాలని చెప్పి భద్రాచలంలో పెద్ద ఎత్తున బంద్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, టీడీపీ అన్ని పట్ట బీజేపీ మినహా అన్ని పార్టీలు కూడా పాల్గొనడం జరిగింది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ బంద్కు సహకరిస్తున్న వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.